హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వందే భారత్ ఎక్స్ప్రెస్లో సికింద్రాబాద్ టు తిరుపతి ట్రైన్ జర్నీ ఎలా ఉంటుంది, అలాగే అక్కడ నుంచి తిరుమలలోకి వెళ్ళడానికి శ్రీవారి మెట్టు ద్వారా పైకి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం వరకు అంటే పూర్తి వీడియో నేను మీకు అప్లోడ్ చేశాను. చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఇది వందే భారత్ ఎక్స్ప్రెస్ అన్నమాట. మనకి ఫ్లైట్ లుక్లో ఉంటుంది లోపలంతా కూడా. ఇది సికింద్రాబాద్ నుండి స్టార్ట్ అయిన తర్వాత నాలుగే స్టేషన్స్ ఉంటాయన్నమాట. నల్గొండ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, నెక్స్ట్ తిరుపతి. నాలుగు స్టేషన్లు దాటుకుని వెళ్తుంది. మనకి ట్రైన్లో బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ కల్లా మనకి నల్గొండ దగ్గరికి వెళ్ళేప్పటికి బ్రేక్ఫాస్ట్ ఇస్తారన్నమాట. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, సాంబారు, చట్నీ, అంటే కొంచెం సోసోగా ఉంటాయండి ట్రైన్లో. అంటే ఇంకా అక్కడ క్వాలిటీ అంత ఇది ఏం కాదు కానీ ఓకే. అయితే ఈ ఈ ట్రైన్ జర్నీ మనకి వచ్చేసి అక్కడ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అలా స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి ఇక్కడికి వచ్చేప్పటికి టూ థర్టీ త్రీ కల్లా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ట్రైన్ జర్నీ, వందే భారత్ అనమాట. ఈ ట్రైన్ ఛార్జీలు ఎలా ఉంటాయంటే సికింద్రాబాద్ నుంచి మనకి తిరుపతికి వచ్చేసి అంటే రెండు రకాలు ఉన్నాయి దీంట్లో. ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ ఉంది, మామూలు చైర్ కార్ ఉందన్నమాట. మామూలు చైర్ కార్కి వచ్చేసి పదహారు వందల ఇరవై ఐదు రూపాయలు, ఎగ్జిక్యూటివ్ చైర్ కార్కి వచ్చి మూడు వేల ముప్పై రూపాయలు అనమాట. అంటే దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. ఇదేమో ఒక పక్క టూ బై త్రీ ఉంటాయి, అదేమో టూ బై టూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది లోపల వాళ్ళ ఫ్యాక్టరీ అనమాట. అంటే మనకి సప్లై చేసే ఫుడ్ కానీ మొత్తం అన్నీ దీంట్లోనే పెట్టుకుంటారు. ఇది ఇది మనకి ఒంగోలులో వాళ్ళు మనకి లంచ్ అక్కడ లోడ్ చేసుకుంటారు, అక్కడ నుంచి అందరికి ఇస్తారన్నమాట. చాలా బాగుంది ట్రైన్ జర్నీ అయితే, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, ఇది ఫ్రిడ్జ్లు అనమాట. ఇవన్నీ కూడా ట్రైన్లోనే అంతా కూడా ఆటోమేటిక్ సిస్టమ్ ఉంది, డోర్స్ కానీ అన్నీ. అలాగే మనకి లంచ్ ఒంగోలులో మనకి లంచ్ కూడా వాళ్ళు లంచ్ ఇస్తారు. లంచ్ కూడా పర్వాలేదు.
బాగానే ఉందన్నమాట. ఇది ఒంగోలు, ఒంగోలులో లంచ్ ఇచ్చారనమాట. సర్వీస్ అంతా బాగుంది, ట్రైన్ జర్నీ కూడా బాగానే ఉంది. అంటే జనరల్గా లాంగ్ జర్నీలు అంటే స్లీపర్ కోచ్లు ప్రిఫర్ చేస్తారు, కానీ వందే భారత్ ట్రైన్ జర్నీ చాలా బాగుంది. చూడండి వాళ్ళు ఇచ్చారన్నమాట బెండకాయ పులుసు, అలాగే జీరా రైస్, తర్వాత టమాటో పప్పు, ఏదో పన్నీర్ అని చెప్పి ఇచ్చారన్నమాట. ఒక రోటీ ఒకటి ఇచ్చారు, పరోటా పరోటా లాంటిది ఒకటి ఇచ్చారు. అది ఫైనల్గా ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ ఈ ట్రైన్ జర్నీ బాగానే ఉంది, వెళ్ళొచ్చు అనమాట. టికెట్ ధర చెప్పాను కదా, నార్మల్ దీనికి దానికి ఎగ్జిక్యూటివ్కి దీనికి పెద్ద డిఫరెన్సెస్ ఏం లేవు, చిన్న డిఫరెన్స్ మాత్రమే. తిరుపతి వచ్చేసింది. తిరుపతిలో దిగి అంటే ఇక్కడ నుంచి మామూలుగా శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళడం అనేది చాలా తక్కువ మంది వెళ్తూ ఉంటారు. అలిపిరి నుంచి ఎక్కువ మంది స్వామివారి దర్శనానికి వెళ్తారు. కానీ ఏం చేశారంటే శ్రీవారి మెట్టు దగ్గరికి వెళ్ళి ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుంచి ఆటో తీసుకుని శ్రీవారి మెట్టు వరకు వెళ్ళి అక్కడ నుంచి శ్రీవారి మెట్టు ద్వారా పైకి వెళ్ళారు. చూడండి, ఇది శ్రీవారి మెట్టు దగ్గర అనమాట. ఇక్కడ టోల్ గేటు. అక్కడికి వెళ్ళేపటికి అంటే అక్కడ ఎర్లీ మార్నింగ్ ఓపెన్ చేస్తారు అది. అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకోవాలన్నమాట. టోకెన్స్ ఇస్తారు, టోకెన్ తీసుకుని స్టార్ట్ అవ్వాలి. శ్రీవారి మెట్టు స్టార్టింగ్ పాయింట్ అనమాట ఇది. ఎంత బాగుందో అంటే ఆ వెంకటేశ్వర స్వామి తిరుమలకి ఈ మార్గం ద్వారా వెళ్ళాడని చెప్తుంటారు. అందుకే దీనికి శ్రీవారి మెట్టు అని పేరు కూడా. గోవిందా గోవిందా అంటూ అందరూ కూడా గోవిందనామాలతో ఆ శేషాచలం ఏడు కొండలు అన్నీ కూడా మారుమోగిపోతూ ఉంటాయి. ఈ శేషాచలం అడవి అనమాట. ఎంత ప్రకృతి ఒడిలో ఉన్నాడో ఆయన, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ గోవిందుడు అంతా కూడా ఎంతో భక్తి పారవస్యంతో గోవిందనామాలతో పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కూడా తన్మయత్వంతో ఎక్కుతూ ఉంటారనమాట.
నిజంగా చాలా గొప్ప అనుభూతి ఇది. శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా నడిచి వెళ్ళి అక్కడ వెలిసినటువంటి దారి అనమాట. అందుకే శ్రీవారి మెట్టి. మీరు ఎప్పుడన్నా వెళ్ళకపోయి ఉంటే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అద్భుతమైన లొకేషన్ అనమాట. తక్కువ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. అలిపిరి కంటే కూడా ఇటు చాలా తక్కువ distance, two two hours two and half అవర్స్లో పైకి వెళ్ళిపోవచ్చు. కానీ కొండ ఎక్కడం మాత్రం చాలా కష్టం ఫ్రెండ్స్. స్ట్రైట్గా ఉంటుందన్నమాట. ఆ స్ట్రైట్గా ఉన్న కొండ మెట్లు ఎక్కడం కూడా కొంచెం కష్టతరమైన పనే. చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా అంత చక్కగా గోవిందా గోవిందా అనుకుంటూ ఎక్కుతున్నారు. అంటే ఆయన కృప లేనిదే, ఆయన ఆశీర్వాదం లేనిదే కూడా మనం ఎక్కలేం కూడా. చాలా బాగుంది జర్నీ మాత్రం. వందే భారత్ ట్రైన్లో వెళ్ళి ఇలా శ్రీవారి మెట్టు ద్వారా తిరుమల చేరుకోవడం అన్నమాట. ఫైనల్గా పైకి వచ్చేసారు. పైకి వచ్చి ఈ పైన రూమ్ తీసుకొని ఈ రూమ్స్ కోసం ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ రూమ్స్ అది తీసుకొని రూమ్లో లగేజ్ అంతా పెట్టేసి ఇంకా అక్కడే టూరిజం ఉన్న హోటల్ వాళ్ళ హోటల్కి వెళ్ళి అక్కడ టిఫిన్స్ టిఫిన్స్ అవి చేసుకొని, చాలా బాగుంది హోటల్ కూడా చాలా బాగుంది. పైన తిరుమలలోనే టూరిజం అది ఏపీ టూరిజం హోటల్ అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఈ హోటల్లో. అలా ఇది చేసుకున్న తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాం అన్నమాట. చూడండి, దర్శనం చేసుకుని వచ్చేపాటికి నైట్ అంటే సిక్స్ అవర్స్ పట్టింది దర్శనానికి. అంటే వన్ ఓ క్లాక్కి వెళ్తే సెవెన్ ఓ క్లాక్కి బయటకు వచ్చారు. నైట్ ఆ గోవిందుడి సన్నిధి చూడండి, ఇంత గోవింద గోవింద నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ అని మారుమోగిపోతూ ఉంటుంది ఆ పరిసరాలన్నీ కూడా. నైట్ ప్రొద్దుటే బయలుదేరిన జర్నీ సాయంత్రానికి ఆ శ్రీనివాసుడి దర్శనం చేసుకుని చక్కగా మొక్కులు తెచ్చుకుని మొక్కులు తెచ్చుకుని దర్శనం చేసుకోవడం, ఆ పరిసరాలు అక్కడికి వెళ్ళిపోతే ఏదో తెలియని ఒక ఆనందం, ఆనంద నిలయం అని కూడా అంటారు శ్రీనివాసుడి సన్నిధిని. చాలా ఆనందంగా ఉంటుంది, మనసంతా కూడా తన్మయత్వంతో పొంగిపోతూ ఉంటుంది ఆ తిరుమలలో. అక్కడే టీటీడీ వారి కళావేదిక మీద చక్కగా గోవిందుని పాటలు అన్నీ ఉంటాయి. చూడండి, ఫైనల్గా అందరూ మొక్కులు తీర్చుకున్నారు. గో.